Hello friends, welcome to the Mana ooru Mana gudi ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు నేను వచ్చేసరికి తెలంగాణలో ఉన్న vadapalliలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని అయితే విజిట్ చేశాను. మీ అందరికి కూడా స్వామివారిని అనేది చూపిద్దామని చెప్పని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా వచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీకు ముందుగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ గుడి మొత్తం కూడా చాలా చుట్టుపక్కల కూడా బాగా చాలా చాలా అంతమా కూడా బాగుంది ఫ్రెండ్స్. చూడటానికి గుడి కూడా బయట ప్రాంగణం కొత్తగా బాగుంది. ఇదంతా టెంపుల్ కూడా రాతి టెంపుల్ లాగా సూపర్గా చాలా బాగుంది. ఇదంతా ఓల్డ్ టెంపుల్ లాగా, ఓల్డ్ టెంపుల్ ఫ్రెండ్స్. ఇది కూడా దీనికి కూడా చరిత్ర ఉంది టెంపుల్ కూడా. ఇప్పుడు లోపల దగ్గరికి వెళ్దాం పదండి. ఇక్కడేమో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది ఇటువైపు. ఇటు ముందుకెళ్దాము. ఇక్కడ ఆంజనేయ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఇంకొక ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది. ఇక్కడ లోపలికి వచ్చాము, లోపలికి వెళ్తున్నాము, లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీకు స్వామివారిని చూపడానికి ట్రై చేస్తాను, చూడండి. లోపలికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చుట్టుపక్కల అంతా కూడా చూడండి. అది కూడా స్వామివారు. ఇక్కడ చరిత్ర ఏంటంటే స్వామివారిది, ఇక్కడ స్వామివారు శ్వాస వదులుతూ ఉంటారు. ఆ శ్వాసకి అక్కడ దీపారాధన ఉంటుంది, లోపల దీపారాధన ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం కృష్ణానది అంతా కూడా చుట్టుపక్కల అంతా బాగుంటుంది. శ్వాస విడిచేటప్పుడు స్వామివారికి అక్కడ బుసకి ఎక్కడున్న దీపారాధన ఉంటుంది. పైన కింద ఒక దీపారాధన, పైన ఒక దీపారాధన ఉంటుంది స్వామివారి దగ్గర. ఆ పైన ఉన్న దీపారాధన అనేది ఊగుతూ ఉంటుంది స్వామివారి బుసకి. కింద ఉన్న దీపారాధన ఊగదు, పైన ఉన్న దీపారాధన మాత్రం అదొక్కటే ఊగుతుంది ఫ్రెండ్స్. అక్కడదే మహిమగల చరిత్ర కూడా అక్కడ. అది చూడటానికి ఆ దేవస్థానానికి అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అది కూడా స్వామివారి కోరికలు నెరవేరుస్తారు కూడా అక్కడ. అది దానికోసం చెప్పి జనాలు బాగా వస్తారు ఈ టెంపుల్కి కూడా. ఈ చుట్టుపక్కల కూడా ఇక్కడ ఆవులు అన్ని కూడా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల కూడా మొత్తం ఆవులు కూడా పెంచుతున్నారు, గోశాలు కూడా పెట్టారు ఇక్కడ టెంపుల్లో. మొత్తం చుట్టుపక్కల మొత్తం కూడా బాగుంది, అంతా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇటు అభిషేకం చేస్తే ఇటు నీళ్ళు వస్తాయి ఉంటుంది. అందరూ కూడా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్.